అమ్మ తినం కట్ చేసింది.
అవునా? అబ్బో రాజ్కోట్కాడు రాజ్కోట్కాడు. అవునా, బాగుంది బాగుందమ్మ. అవును రాజ్కోట్కాడు. నువ్వు ఎంత గింజుకున్నా ఫోన్ ఎత్తదురా రాజ్కోట్కే.
అవును, అది
ఫోన్ చేస్తున్నాడు, ఫోన్ ఎత్తాలని తెలీదా?
మీరేగా చేస్తున్నది.
ఏమయ్యా రాజ్కోటి, ఇంట్లోనే ఉండి మళ్ళీ ఫోన్ చేయటం ఏంటయ్యా?
అంటే మా ఆడ వాయిస్ బయట కన్నా ఫోన్లో చాలా బాగుంటుందిలే, అందుకని.
ఏదో కవరింగ్.
ఒసేయ్ ఆకలిగా ఉందా?
ఆగలేకపోతున్నారా? అన్నిటికీ తొందరే మీకు. పెళ్లికి ముందు నుంచి ఈయనకు అన్నిటికీ తొందరే అంకులు. మెళ్ళో తాళి పడకముందే ఒళ్ళో ఇద్దరు బిడ్డలు పడ్డారు అంకులు గారు.
అవునమ్మా.
అప్పుడే నేను రోడ్డున పడ్డాను. ఆయన అడిగాడా? ఆయన అడిగాడా అంట.
అబ్బో రాజ్కోటి మంచి సురకత్తివే.